Manoj గారు ఏదో పార్టీ అరేంజ్ చేసుకుంటే విష్ణు గారు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళి పార్టీలో వాళ్ళు ఏదైతే డ్రింక్స్ తాగుతున్నారో ఆ డ్రింక్స్లో పంచదార వేసి డిస్టర్బ్ చేశారన్నట్టుగా కూడా అవసరమైతే నేను మళ్ళీ వెళ్ళి కంప్లైంట్ ఇస్తానంటూ మళ్ళీ వార్తలు మనకి వినిపించాయి. అదే వాటిల్లో వాస్తవం.
యాక్చువల్ డ్రింక్స్ లో పంచదార కాదు, వాళ్ళు పార్టీ అరేంజ్ చేసుకున్నప్పుడు పవర్ కట్ అయితే జనరేటర్ పెట్టుకున్నారు. ఆ జనరేటర్ లో పంచదార ఏదో వేసారు.
జనరేటర్లో సారీ
జనరేటర్ వేస్తే అందులో వేస్తే మరి అది పనిచేయదు కదా. సో అట్లాగా ఆ పెట్రోల్ బదులు ఆ పంచదార వేస్తే చెడు పోతపోద్దట.
వాస్తవమేనా సార్?
అంటే మరి దానికి సంబంధించి మీడియాలో కూడా ఒక వీడియో ఫుటేజ్ లీక్ అయింది. కారులో ఎవరో దిగి అక్కడికి వెళ్ళడం కనిపించలేదు.
వీడియోకి జనరేటర్ జనరేటర్ కనిపించాలి కదండి, జనరేటర్ కదా కనిపించాలి.
అవును అవును.
ఇప్పుడు మీ మీద నాకు కోపం ఉందంటే మీరు బైక్ తీసుకొని వెళ్తుంటే నా ఇంటికి వచ్చాడు దాడి చేశాడంటే మీరు బైక్ తీసింది కాదు కదా, మీ చేతిలో ఆయుధాలు ఉండాలి, లేకపోతే ఏదైనా ఉండాలి. ఏదో బాక్స్ అయితే తీసుకొని వెళ్తున్నారు.
సో అంటే దానికి సంబంధించి ఫుటేజ్ మీడియా వాళ్ళకి దొరికిన ఫుటేజ్ వేరు, దానికి ఆధారంగా ఎవరికి దగ్గర ఉన్నది వాళ్ళు వేసేస్తున్నారు. అంటే మాది విజువల్స్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసము, వ్యూస్ కోసము వేస్తున్నారు, దానికి రిలేటెడ్ గా ఉన్నా లేకపోయినా. సో బట్ దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ నా దగ్గర ఉంది, ఇంకో రెండు మూడు రోజులు పోతే నేను వెళ్ళి కంప్లైంట్ చేస్తాను అని కూడా మనోజ్ ప్రెస్ మీట్ లో కూడా చెప్పారట. సో చూడాలి మరి రెండు మూడు రోజులు ఆగితే దా వీడియో ఫుటేజ్ తో సహా ఏదైతే పంచదార జనరేటర్ ట్యాంకర్ లో నింపారో ఆ ఫుటేజ్ నా దగ్గర ఉన్నాయి అన్నట్టుగా ఆయన అంటున్నారు. రెండు మూడు పోతే కంప్లైంట్ ఇస్తాను అంటున్నారు. మేబీ కేవలం ఇది హెచ్చరిక ధోరణిలో అన్నయ్యకి ఒక చిన్న హెచ్చరికలాగా చెప్పాడా, లేదా నిజంగా కాంప్రమైజ్ అయిపోతే రెండు మూడు రోజుల తర్వాత మరి కంప్లైంట్ ఇవ్వకుండా ఉంటాడా అనేది తెలియదు.
కానీ మళ్ళీ ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, భయంలో బతుకుతున్నాం అంటూ మనోజ్ గారే స్వయంగా ఒక కమెంట్ చేశారు.
అవును,
భయంలో బతుకుతున్నాం అంటే ప్రాణహాని, ప్రాణహాని అని అనుకోవచ్చా, లేకపోతే ఏ నిమిషానికి ఎట్లా?
అంటే భయ భయంలో బతుకుతున్నామంటే అదే అదే ప్రాణహాని. ఎందుకంటే ఫస్ట్ ఆయన బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిందే, నా మీద దాడి జరిగే అవకాశాలు ఉన్నాయి, నాకు కొద్దిగా భద్రత కల్పించండి, రక్షణ కల్పించండి, ఇంట్లో నా భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ, సో ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు, ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి కూడా అటాక్ చేస్తున్నారు అనే ధోరణిలో ఆయన ఫస్ట్లోనే కంప్లైంట్ ఇచ్చారు. కాబట్టి సరే మళ్ళీ అంత సర్దుమణిగిపోయింది అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఆయన పార్టీ వ్యవహారంలో ఏదైతే పంచదార కలిపి డిస్టర్బ్ చేశారో అది కూడా దానికి సంబంధించి నా మానాన్ని నేను ఉంటుంటే మళ్ళీ వీళ్ళు వచ్చి కెలుకుతున్నారు నన్ను, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు, నాతో పాటు నన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కాబట్టి కొద్ది భద్రత కల్పించండి అనే ధోరణిలో ఆయన కంప్లైంట్ ఇవ్వడం, ఇప్పుడు దాన్నే అమ్మో ఇలా చేస్తున్నారు వీళ్ళు దేనికైనా తెగిస్తారు, నాకు భయంగా భయంగా ఉంది, భద్రత అనేది కరువైంది అనే కోణంలో కూడా ఆయన మాట్లాడి ఉండొచ్చు.
అయితే అసలు ఈ విషయం స్టార్ట్ అవడానికే భూమా మౌనిక గారు అన్నట్టుగా వార్తలు వినిపించాయి. తర్వాత మనం చూసాం ఒక ఫోర్ ఫైవ్ డేస్ మొత్తం ఎంత పెద్ద వివాదం చర్చ అయిపోయింది, ప్రతి ఒక్కరికి న్యూస్ అంటే అదే కేర్ ఆఫ్ అయిపోయిన సిచ్యువేషన్ చూసాం. అయితే ఇప్పుడు రీసెంట్గా సీన్ కట్ చేసిన తర్వాత అందరూ క్షమాపణలు చెప్పిన తర్వాత అట్లీస్ట్ లాస్ట్కి Mohan Babu గారు కూడా మీడియా పైన చేసిన దాడిపై క్షమాపణ కోరుతూ ఎవరైతే గాయపడ్డారో ఆయనకి సారీ చెప్పి ఇలా ఉంటే సపరేట్ అయినటువంటి మౌ మౌనిక అండ్ మన మనోజ్ గారు ఉన్నారో వెయ్యి కార్లతో జనసేన పార్టీలోకి వెళ్ళి కలుస్తున్నారు అన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి.
మనోజ్
అది ఎంతవరకు నిజం?
మనోజ్ చాలా వరకు పవన్ కళ్యాణ్ గారికి చాలా చనువుగా ఉంటుంటారు. ఎందుకంటే మనోజ్ గారు తర్వాత రామ్ చరణ్ గారు మంచి థిక్కెస్ట్ ఫ్రెండ్స్ కూడా, అంటే ఏరా బాబా ఏరా అనుకునే అంత చనువు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలను కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పొలిటికల్ స్ట్రాటజీ ఏదైతే ఉందో ఆయన తీసుకున్న స్టాండ్ దాన్ని మొదటి నుంచి కూడా సమర్థించిన వ్యక్తి మనోజ్ అని కూడా కొన్ని వార్తలు చూసాం. అలాగే వాళ్ళ కాన్వెంట్ వాళ్ళ యూనివర్సిటీ యానివర్సరీ ఫంక్షన్లో కూడా మీరు ఎవరికైనా ఓటేసినప్పుడు చూసేయండి, వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎటువంటి వాడు అనేది చూసే మీరు ముందుకెళ్తే బాగుంటుందని చాలా సందర్భాల్లో చెప్పడం. ఆ తర్వాత ఇవన్నీ పక్కన పెడితే మనోజ్ గారికి manchu vishnu గారికి తెలుసో తెలియకుండా కొన్ని రాజకీయ పార్టీలతో ప్రమేయం ఉంది వారికి. ఇప్పుడు పర్సనల్గా ఎట్లాగూ విష్ణు గారు శ్రీమతి ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన కజిన్, చెల్లెలు వరుస.
పర్సనల్ గా ఓకే,
సో జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన బావమరిది ఏదవుతాడు ఎవరు విష్ణు గారు. ఆ తర్వాత ఇటువైపు manchu manoj గారి విషయం వస్తే భూమా అఖిల ప్రియ తాలూకా సొంతదే నాగిరెడ్డి గారి చిన్న అమ్మాయి భూమా నాగిరెడ్డి గారి టీడీపీ.
టీడీపీ అనుకోవచ్చు.
సో ఇక్కడ అఖిల చెల్లెలు మౌనిక
ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్న మౌనిక గారు, అఖిల గారు చెల్లె.
ఎమ్మెల్యే గారు, అదే దాని ఆదోనే ఇక్కడ నియోజకవర్గం. సో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు లాగా ఎమ్మెల్యే గారి తాలూకా ఈమె భూమా మౌనిక. సో ఇక్కడ ఇది పరోక్షంగా టీడీపీకి రిలేషన్, టీడీపీకి చెందిన వ్యక్తులు, అక్కడ పరోక్షంగా వైసీపీకి చెందిన రిలేషన్. సో మా ఎలక్షన్స్ అయినప్పుడు కూడా విష్ణు గారికి విష్ణు గారు గెలిచే విధంగానే చాలా జరిగాయి, చాలా మంది సపోర్ట్ చేశారు. అప్పుడు ప్రకాష్ రాజ్ గారు పోటీ చేయడము, ప్రకాష్ రాజ్ గారి వైపు మెగా ఫ్యామిలీ ఉండడము, ఇటువైపు విష్ణు గారి వైపు ఎవరుంటారనే సంశయ సందేహాలు. తర్వాత ఈ మా ఫ్యామిలీ మా ఎలక్షన్స్ లో కూడా రాజకీయంగా కొంత రంగు పులుముకుని ఉందని రకరకాల విమర్శలు అయితే వినిపించాయి చాలా.
చాలా పెద్ద పెద్ద సీనియర్లు కూడా అసలు అది గుర్తు రావడంతోనే నాకు ఒక్క సిచ్యువేషన్ వస్తుంది, తర్వాత అడుగుతాను, బట్ ఫ్లో డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి.
అసలు అదే ఓకే. సో అప్పుడు అలా జరిగిన తర్వాత విష్ణు గారు గెలిచేలాగా జరిగింది. ఇది ఖచ్చితంగా వైసీపీ ఫేవర్ గా ఉండే మా అన్నట్టుగా కూడా కొంతమంది విమర్శించారు. అంటే మేబీ రిలేషన్ అన్నాక వెంటనే రంగు పులిమేస్తారు కదా, అలా ఏం లేదు. బట్ ఇప్పుడు విష్ణు గారికి ఇద్దరు ట్విన్స్, మొదటి ట్విన్స్ పుట్టినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూడడానికి వచ్చారని కూడా అప్పట్లో వార్తల్లో చూసాం.
సో ఇది వరుసకి చెల్లెలు అవుతుంది కాబట్టి, చిన్నాన్నగారి పాప కాబట్టి ఆ విధంగా రిలేషన్స్ ఉన్నాయి. కానీ ఇటువైపు ఒక వార్త, ఇక్కడ మనోజ్ గారు ఏదైతే మౌనిక గారు ఆల్రెడీ ముందు ఒక మ్యారేజ్ అయ్యింది, ఆమె విడాకులు అయిపోయాయి.
అఖిల గారు
తర్వాత మనోజ్ గారు కూడా ముందు ఒక మ్యారేజ్ అయ్యింది, ఒక ప్రణతి రెడ్డి ఎవరో అమ్మాయి, ఆయనది కూడా పెళ్లి పెటాకులు అయిపోవడం. ఈ మౌనిక వీణ మరి ఎక్కడ కలిసారు, ఎక్కడ దగ్గర అయ్యారో తెలియదు కానీ మొత్తానికి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అప్పటికే ఆమెకి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బాబు పాప ఉండేది మౌనికకి. So whatever it may be వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేసుకున్నారు.
ఇష్టపడి చేసుకున్నారు ఇంకా
సో బాగానే ఉంది ఇప్పుడు. కానీ సో వీళ్ళకి వీళ్ళ రిలేషను, వీళ్ళకి వీళ్ళ రిలేషన్ ఉండడం వల్ల మేబీ రాజకీయ రంగు పులుముతున్నారేమో అని ఉన్నా ఉండొచ్చు, తప్పే ఉంది ఆబ్వియస్లీ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారంటే రామ్ చరణ్ ఓటు ఎవడు కానంటే బై డిఫాల్ట్ పవన్ కళ్యాణ్ గారు తప్ప ఎవరు వేస్తారే పక్కా కదా.
పక్క
చిరంజీవి గారు కానీ నాగబాబు గారు కానీ వేరే వాళ్ళకి వేసే ఛాన్సే లేదు. ఎవరు తమ్ముడు వాళ్ళు గెలవాలనుకుంటారు, ఎవరు ఫ్యామిలీ మెంబర్ వాళ్ళు గెలవాలనుకుంటారు, వేస్తారు.
అయితే ఫ్యామిలీ వాళ్ళు అయితే కంపల్సరీ వేస్తారు.
వేస్తారని ఏదైతే మీరు ఇప్పుడు చెప్పారో మరి ఇదే కదా బండి గారిని మొన్నటి వరకు చుట్టుకున్న వ్యవహారం కూడా కదా. ఫ్యామిలీ వాడు ఇటే ఇటే ఇయ్యాలి కానీ నంద్యాల ఎలా వెళ్తాడనేదే కదా ఇష్యూ.
మరి అలా అంటే ఇప్పుడు వైసీపీ ఒక పెద్ద ఆయనే కదా మరి వాదించింది, ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినాయి కదా.
అట్లా అంతవరకు ఇది ఏమని ఏమని
సో సింపుల్ గా ఒకే ఒక పాయింట్ చెప్పారు, యాక్చువల్గా ఒక ట్యాగ్ లైన్ ఏదో వేశారు, ఈ పాయింట్ చెప్పాక జడ్జి గారు ఎలా శిక్ష చేస్తారు అన్నట్టుగా. So whenever the hero is coming everybody likes to see him.
అంతే.
So they are in the upstairs. So for example many of the people will come to the stadium for watching this uh, cricket team. Even police also will watch that.
అవును
How do they know that they are something going on?
అవును
ఈ ఈ జరిగినప్పుడే వాళ్ళకి ఎందుకు వచ్చేలోపు ఇలా జరిగిపోయింది అన్నట్టు చెప్పారు. అలా అన్నప్పుడు అంటే పోలీసులు కూడా చూస్తా ఉన్నారు కదా, ఈ వీళ్ళతో కేసులు ఆడుకుంటుంటే అన్నట్టు అన్న తర్వాత ఆయన కూడా నవ్వారు, సంథింగ్ ఏదో జరిగింది.
అవును అర్థమైంది మీ
ఇది కూడా ఒక వైసీపీ అయినా కదా, పెద్ద ఆయన పేరు టాపిక్ వేరే కాబట్టి.
అదే అదేలేండి, ఊరికే
ఎలా అంటే అంటే ఇప్పుడు మనిషి సాయం చేసినా మనకి సపోర్ట్ అనుకుంటే దేన్నో దాన్ని లాగుతారనేది వాస్తవం.
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే మావోడు అని చెప్పించుకునే చెప్పుకునే ప్రయత్నం అంటే పొజిషన్ ఉన్నాక వాడు మావోడు
కానీ ఒకందుకు ఏ పార్టీ అయినా కానీ హ్యాపీ థింగే కదా. మన నార్మల్ పర్సన్ గా ఇప్పుడు అల్లు అర్జున్ గారిని చూడట్లేదు, because he is a very good influential person. చాలా భారీగా అసలు ఎక్స్పెక్ట్ చేయనంత రేంజ్కి వెళ్ళిపోయిన ఆయన ఈ టైంలో అది ఎవరైనా కానీ మంచిదే కదా.
అంతే కదా. మంచిదే. సో మొత్తం మీద ఈ రెండు రాజకీయాలుగా ఉంటుంది. మనోజ్ కూడా అటువైపు ఏదో మొగ్గు చూపుతున్నారు,
జనసేనలో చేరుతారు దాదాపుగా వెయ్యి కార్ల ర్యాలీతో. ఎంతవరకు వాస్తుందనండి?
మేబీ దానికే ఉంది, ఎక్కడ డిక్లేర్ రాలేదు.
అఫీషియల్ గా ఏమన్నా డిక్లేర్ చేశారా లేకపోతే?
ఇది సోషల్ మీడియాలో వస్తున్న వార్త తప్ప నిజమైన వార్త కాదు తెలియదు. ఎందుకంటే గతంలో ముద్రగడ పద్మనాభం గారు కూడా ఇలాగే వైసీపీలో వెయ్యి కార్లతో ర్యాలీకి వెళ్తాను రకరకాలు చేశారు. బట్ ఈయనకి మనోజ్ గారికి కూడా ఒక రేంజ్ ఉంది కదా. ఇప్పుడు ఆయన ఆయన సినిమాలు చేయక కొంచెం దగ్గర ఒక్క సినిమా మళ్ళీ హిట్ అయ్యి తగిలితే ఆయనకున్న ఇమేజ్ ఆయన వేరే ఉంటుంది.
పైగా మీరు అన్నట్టు భూమా అఖిలప్రియకి సంబంధించిన రిలేషన్ కాబట్టి స్వయానా చెల్లెలి భర్త ఇప్పుడు. సో ఆ పరంగా కూడా అక్క టీడీపీలో ఉంది, చెల్లెలు జనసేనలో ఉండేలాగా ఉండొచ్చు. తప్పే ఉంది, ఎవరి ఇష్టం వాళ్ళది.
అక్క చెల్లెల్లాగానే అన్న తమ్ముడు లాగానే టీడీపీ జనసేన కాబట్టి అక్క అక్కగారేమో టీడీపీలో ఉంటారు, చెల్లెమో
ఎస్, కూటమి, ఒకే కుటుంబంలో కూటమి. ఇంకా తమ్ముడు ఉన్నాడు కదా, తమ్ముడు బీజేపీలో చేస్తే కూటమి అయిపోతుంది. అక్క టీడీపీ, చెల్లెలు జనసేన, తమ్ముడు బీజేపీ.
ఈ వార్ జరుగుతుంది ఇప్పుడు సెంట్రల్ లో కదా, ఫ్యామిలీలో కదా, అసలు మెయిన్ ఫ్యామిలీలో కదా, సెంట్రల్ గొడవ ఇప్పుడు స్టేట్ లోకి సెపరేట్ అయ్యి ఇప్పుడు కూటమి ప్రభుత్వం లాగా కూటమి కుటుంబం అయింది ఇప్పుడు.
అవును అవును,
సరే చూద్దాం.
చూద్దాం.
So anyhow thank you so much అండి జయదేవ్ గారు, And thank you viewers.
Thank you.
చూశారు కదా ఇప్పటి వరకు. సో Mohan Babu గారు విలేకరులపై దాడి చేసిన తర్వాత సారీ చెప్పడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కమెంట్స్ లో చెప్పండి. So thank you, bye.